మైదా పిండి, పంచదార, పుల్లటి పెరుగు ఇలా అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే jalebi తయారు చేసుకోగలం అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. సింపుల్గా హెల్దీ వేలో దోశ పిండితోటి కూడా ఇలా క్రిస్పీగా ఉండే జిలేబీలు తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో నేను చూపిస్తాను. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఇంట్లో మిగిలిపోయిన ఒక కప్పు దోశ పిండి తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసి కలిపేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పిండి లూజ్గా ఉంటే బియ్యం పిండి కలుపుకోవచ్చు. అండ్ ఇదంతా కూడా ఇలా సాస్ డబ్బాలోకి తీసుకుని రెడీ చేసుకోండి. తర్వాత కడాయిలోకి ఒక కప్పు బెల్లం తురుము, అరకప్పు నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కరిగిపోయాక చిటికెడు యాలకుల పొడి కూడా వేసి జస్ట్ ఇలా జిగురు పాకం రానివ్వండి, సరిపోతుంది. పాకం పక్కన పెట్టేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా జిలేబీలు వేసుకోవాలి. ఫస్ట్ వేసిన వాయ పర్ఫెక్ట్గా రాదు, బట్ 2-3 వేసేటప్పటికి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. రెండు పక్కలా కూడా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు రెండు వైపులకి ఫ్లిప్ చేసి పాకం పీల్చుకుని ఇచ్చారంటే చక్కగా జిలేబీలు రెడీ అయిపోతాయి. ఒక్కసారి ఇలా దోశల పిండితో jalebi ట్రై చేయండి. నార్మల్ పిండితో చేసిన వాటికన్నా 100 టైమ్స్ బెటర్ ఉన్నాయని మీరే ఒప్పుకుంటారు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.